రైజ్ సర్వే సంస్థ వ్యవస్థాపకుడు ప్రవీణ్ పుల్లాట మీకు అందరికీ బాగా తెలిసినటువంటి వ్యక్తే. ఆయన ఎక్కువగా సర్వేలు చేస్తూ ఉంటాడు ఏపీలో. సర్వేలు చేసి ఆ సర్వే వివరాలని డైరెక్ట్గా ప్రజలతో పంచుకోకుండా, సోషల్ మీడియాలో షేర్ చేయకుండా, ఇండైరెక్ట్గా పలానా నియోజకవర్గంలో ఎలా ఉంది, పలానా నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉంది అని చెప్పేసి ఆయన చేసినటువంటి సర్వే వివరాలని వెల్లడిస్తూ ఉంటాడు. ఈ కూటమి అధికారం చేపట్టి 15 నెలల కాలం వస్తుంది కదా, 15 నెలల పూర్తిగా వస్తుంది, 15-18 నెలలు కావస్తుంది. ఈ 18 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు అన్నింటిని కూడా ఆయన చాలా వివరంగా వివరించాడు. అదేవిధంగా గ్రౌండ్లో పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా ఆయన చాలా స్పష్టంగా అనేక సందర్భాల్లో ఆయన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోవడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత గ్రామాల్లో మనీ రొటేషన్ అనేది తగ్గిపోయింది. గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ మనీ రొటేషన్ అనేది తగ్గిపోయింది. కొనుగోలు శక్తి భారీగా పడిపోయింది. ఎప్పుడైతే ప్రజల యొక్క కొనుగోలు శక్తి భారీగా పడిపోతుందో ఆటోమేటిక్గా ఆ ఎఫెక్ట్ అనేది ఇంకా అన్నిటి మీద పడుతుంది. అది ఆర్థిక మేధావులకే బాగా తెలుస్తుంది. ఎప్పుడైతే గ్రౌండ్లో మనీ రొటేట్ అవుతుందో, మనీ రొటేషన్ అది అట్ the same time కొనుగోలు శక్తి పెరగాలి. ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరిగిందంటే ఆటోమేటిక్గా అన్ని బిజినెస్లు నడుస్తూ ఉంటాయి, అన్ని వ్యాపారాలు నడుస్తున్నప్పుడే కదా పరిస్థితి కూడా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా కొంతమేరకు మెరుగుపడేది. ఆ పరిస్థితి లేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పాడు. అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అదేవిధంగా జిల్లాల వారీగా ఆయన కొన్ని కొన్ని సర్వే రిపోర్ట్లు కూడా వెల్లడించాడు. పలానా జిల్లాలో పరిస్థితి చాలా దారుణంగా ఉంది, ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో అందరూ కూడా ఈసారి నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో ఓడిపోతారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి టికెట్లు ఇచ్చినా ఇవ్వకపోయినా వేరే వాళ్ళకి ఇచ్చినా అక్కడ పరిస్థితి చాలా ఘోరమని చెప్పేసి కూడా చాలా సందర్భాల్లో ఆయన తన సర్వే వివరాలని వివరించడం జరిగింది. అదేవిధంగా నిన్న కూడా ఆయన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కూడా షేర్ చేశారు. ఈసారి రాయలసీమ జోన్కి వచ్చాడు. రాయలసీమ జోన్లో పూర్తి స్థాయి వ్యతిరేకత ఎదుర్కొంటున్నటువంటి కూటమి ఎమ్మెల్యేలు అప్రాక్సిమేట్గా 36 మంది ఉన్నారంట. వాళ్ళల్లో ముగ్గురు నలుగురు మంత్రులు కూడా ఉన్నారంట. నియోజకవర్గాల వారీగా రిపోర్ట్ కోసం వేచి చూడండి, అతి త్వరలోనే రిలీజ్ చేస్తారని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇంతకు ముందే చెప్పాం, ఏపీ ప్రభుత్వం ఏర్పాటై ఏడాదిన్నర కావస్తున్న సమయంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ప్రభుత్వ తీరు మీద సోషల్ మీడియా వేదికగా రైజ్ రిపోర్ట్ అందిస్తూనే ఉన్నాం. మా బృందం అదే పనిలో నిమగ్నమై ఉంది. ప్రతి నియోజకవర్గంలో తిరిగి సమాచారాన్ని సేకరించి ఐవీఆర్ఎస్ ద్వారా కూడా సంప్రదిస్తూ పొందుపరిచినటువంటి నివేదిక ఇది. Just for rising Andhra Pradesh. గమనిక, ఐవీఆర్ఎస్ వాస్తవ డేటా కూడా సంబంధిత ఎమ్మెల్యేకు అందించడం జరిగింది అనేసి ప్రవీణ్ పుల్లాట గారు ట్వీట్ చేశారు.
రాయలసీమ జోన్లో పూర్తి స్థాయిలో వ్యతిరేకత. అప్రాక్సిమేట్గా 36 మంది ఎమ్మెల్యేలు, అందులో మంత్రులు కూడా ఉన్నారు. రాయలసీమలో ఉండేది ఏంటండి, 47 నియోజకవర్గాలు మొత్తం కలుపుకుంటే చిత్తూరు, అనంతపురం, కడప, కర్నూలు ఈ 4 జిల్లాలు కలిపి మొత్తం 47 నియోజకవర్గాలు ఉన్నాయి. 47 నియోజకవర్గాల్లో 36 నియోజకవర్గాల్లో అంటే 36 మంది ఎమ్మెల్యేలు అంటే అప్రాక్సిమేట్గా 77% ప్రజలు వ్యతిరేకత చూపిస్తున్నారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక అతను తెలుగుదేశం పార్టీకి ఫుల్ సపోర్టెడ్ గుండు సూది శ్రీనివాస్ అనుకుంటా ఆయన పేరు. ఆయన ఏదో ఒక ఛానల్ కూడా ఉంది, యూట్యూబ్ ఛానల్, ఆయన బాగా వీడియోస్ చేస్తుంటాడు, తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా చేస్తుంటాడు. ఆయన కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. చిత్తూరు, కృష్ణా డిస్టిక్, తర్వాత అనంతపురము, కడప అనేది చెప్పాడు. ఈ 3 జిల్లాలు తెలుగుదేశం పార్టీ మర్చిపోవడమే అని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ 3 జిల్లాలో వైసీపీ నెక్స్ట్ క్లీన్ స్వీప్ చేస్తుందని చెప్పేసి కూడా చెప్పాడు. మర్చిపోండి, ఇంకా అక్కడ ఆ 3 జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ లేవడం కూడా కష్టమే, ఇప్పటి నుంచి జాకెట్ పెట్టి లేపితే కానీ లేవడం కష్టమే అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పాడు. అంటే ఎంతగా ఎమ్మెల్యేలు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తలు దోచుకొని తింటున్నారు, ప్రజల్ని పీడిస్తున్నారు. ఇదిగో ఇవే ఎగ్జాంపుల్స్. రాష్ట్ర అప్పులేమో పై పైకి పరిగెడుతున్నాయి, 2 లక్షల కోట్లకు పైగానే వెళ్ళిపోయింది. ఆంధ్రప్రదేశ్లో ఏమైనా సరే డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమైనా సరే మెరుగుపడింది అంటే అసలు దాని గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదేమో. గ్రామ స్థాయిలో నుంచి ఇంకా పై వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు దోచుకుంటున్న విధానాన్ని చూసే ప్రజలు అసలు ఇంకా భయపడిపోతున్నారు. దీనికన్నా ఇంకా ఘోరం ఏమంటే భూ కబ్జాలు. ఎక్కడ ఖాళీ ప్రదేశం కనిపిస్తే దాన్ని ఆక్రమించేయడం. వెనక ముందు ఆలోచించేదిలే, అది తెలుగుదేశం పార్టీ నాయకుడిదా, జనసేన పార్టీ నాయకుడిదా అని కూడా ఆలోచించరు. ఆ పార్టీ నాయకులదైనా సరే లాగేసుకుంటూ ఉంటారు. వాళ్ళే రోడ్డు మీదకి వచ్చి లబో దిబోమని చెప్పేసి ఏడుస్తున్నారు. ఎన్ఆర్ఐ ఎక్కడో పాపం అమెరికాలోనో లండన్లోనో ఎక్కడో ఎక్కడో ఉంటే వాళ్ళ భూములు ఆంధ్రాలో ఉంటే ఆ భూములు కూడా కబ్జా చేస్తున్నారు. Even Telugu Desam party supporters, Janasena party support చేసే ఎన్ఆర్ఐల భూములు కూడా అక్రమంగా ఆక్రమించేస్తున్నారు, కబ్జా చేసేస్తున్నారు. వాళ్ళు ఎంత మొరపెట్టుకున్నా వినే నాదుడేలే. అంత ఘోరంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ నడుస్తుంది. ప్రతి ఒక్క ఎమ్మెల్యే యొక్క పనితీరు ఎలానే ఉంది. దాంట్లో భాగంగానే రైస్ సర్వే సంస్థ ప్రవీణ్ పుల్లాట గారు చాలా స్పష్టంగా చెప్పాడు, రాయలసీమ జోన్లో 36 నియోజకవర్గాల్లో మర్చిపోండి ఇంకా కూటమి ప్రభుత్వం. ఇప్పటివరకు ఈ 18 నెలల కాలంలో ఈ 36 సీట్లు మర్చిపోండి.
ఇంకా 3.5 సంవత్సరాల్లో ఇంకెన్ని నియోజకవర్గాలు మర్చిపోవాలి ఇంకా దేవుడికే తెలియాలి. ఇది ఒక రాయలసీమే కాదులే, ఇంకా కోస్తాలో కూడా పెద్ద తేడా ఉండదు, ఉత్తరాంధ్ర కూడా పెద్ద తేడా ఉండదు. ఎందుకంటే అక్కడ కూడా ప్రజలే కదా ఉంటారు, అక్కడ ఇంకొకరు ఉండరు కదా. వాళ్ళకేం తెలియదా, వాళ్ళు ఏం అనుభవించట్లేదా? కాబట్టి సినిమా ముందు ముందు కొంచెం గట్టిగానే ఉండొచ్చు.